ఉత్త మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలోన ఫోర్ ట్వంటీ. అవునా కాదా? ఫోర్ ట్వంటీనా కాదా? ఎన్ని హామీలు ఇచ్చిండు? తులం బంగారం ఇస్తా అక్క అని చెప్పిండు, వచ్చిందా అక్క? మీ దాంట్లో ఎవరికైనా వచ్చిందా? వచ్చిందా? పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేస్తా అని చెప్పిండు, రెండు లక్షల రుణమాఫీ అని చెప్పిండు, అయిందా? గిట్లాంటి ఏమనాలి? ఫోర్ ట్వంటీ చీటర్, ఓటుకు నోటుకు దొంగ అందామా? బరాబరే కదా. హరే ఉత్త మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలోన ఫోర్ ట్వంటీ. ఉత్త మాటలు చెప్పే
రేవంత్ రెడ్డి తెలంగాణలోన ఫోర్ ట్వంటీ.
ఉత్త మాటలు చెప్పే భయ్యా కొద్దిగా ఇది పెంచవా?
రేవంత్ రెడ్డి.
ఇది వస్తలేదండి, ఈ మైకులు వస్తలేవు చూడండి ఒకసారి. Hello
Hello hello hello.
Battery అటు చేంజ్ అయ్యి అందరు ఒకసారి గట్టిగా జై తెలంగాణ. హరే ఉత్త మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలోన ఫోర్ ట్వంటీ.
ఉత్త మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలోన ఫోర్ ట్వంటీ.
ఓటుకు నోటు, నేను ఓటుకు నోటుకు అంటే మీరు ఏమనాలే?
నీవు
ఏమనాలే? గట్టిగా చెప్పాలి. ఇవాళ రామన్న వచ్చే ర్యాలీ చూసిన తర్వాత మళ్ళీ నాలుగైదు రోజులలో ఆయన కూడా ఇక్కడికి వచ్చి వాళ్తాడు. కానీ ఆయన చెప్పేది ఏముండదు, ఎందుకంటే జరగాల్సినంత అభివృద్ధి మొత్తం పది సంవత్సరాల కాలంలో కేసీఆర్ గారి నాయకత్వంలో ఒక్క మహబూబ్ నగరే కాదు, తెలంగాణలో ఉన్న ప్రతి గల్లీ గల్లీ, ప్రతి గడప గడపకు ఆయన చేసినటువంటి ప్రతి పథకం అందింది. అందుకనే రేవంత్ రెడ్డిని ఇవాళ మనం అందరం ఇదే మహబూబ్ నగర్ వేదికగా ఉత్త మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలోన ఫోర్ ట్వంటీ. ఉత్త మాటలు చెప్పే రేవంత్ రెడ్డి ఓటుకు నోటు దొంగవు నీవు, ఓటుకు నోటు, ఓటుకు నోటు. అగో చంద్రబాబుకు, చంద్రబాబుకు అరే ఉత్త మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలోన ఫోర్ ట్వంటీ.
ఉత్త మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలోన ఫోర్ ట్వంటీ.
గట్టిగా చెప్పండి. కీబోర్డ్ వాల్యూ పెంచు భయ్యా. ఉచిత బస్ అని పథకాన్ని తెచ్చావు, అమ్మలక్కలకు కొట్లాట పెట్టావు,
అమ్మలక్కలకు కొట్లాట పెట్టావు, అమ్మలక్కలకు కొట్లాట పెట్టావు.
ఉచిత బస్ అని పెట్టిండు, వాళ్ళకు ఉచిత బస్సు కానీ మన కాంచి అంతకు మూడింతలు ఛార్జీలు గుంజిండు. అవునా? ఒకప్పుడు ఉప్పల్ నుంచి మా ఊరికి పోవాలంటే నూట ఇరవై మూడు రూపాయలు ఉండేది, ఇప్పుడు మూడు వందలకి చిల్లర అయింది. మరి ఇదేం చక్కదనం ఏమన్నా ఉందా? అగో ఉచిత బస్సు అని పథకాన్ని తెచ్చావు, అమ్మల.